విధానం బట్టి స్తుతిస్తున్నాం. మానవుని రక్షణ కొరకై మీరు వచ్చి ఈ లోకంలో మీరు ప్రాణాలు అర్పించిన దేవుడు, అందును బట్టి స్తోత్రాలు. నైనా ఈ శుభ సంతోషకరమైన సువర్తమానాన్ని నైనా మానవులమైన మా కొరకు తీసుకొచ్చిన ఈ సంతోషకరమైన శుభవర్తమానం బట్టి స్తుతిస్తూ ప్రభువా, మమ్మల్ని అందరినీ నీ కృపచేత నైనా మిమ్మల్ని ఆరాధించే ఆరాధికులుగా మమ్మల్ని మార్చి.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్ వర్ణించగలరా? వరదూతలైన నిన్ వరదూతలైన నిన్ వరదూతలైన నిన్ వర్ణించగలరా? పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్ వర్ణించగలరా? పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ, నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ, పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్ వర్ణించగలరా? పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, నరులను రక్షించు కరుణా సముద్ర, నరులను రక్షించు నరులను రక్షించు నరులను రక్షించు కరుణా సముద్ర, పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్ వర్ణించగలరా?
కోయిలకుంట్ల నుంచి వచ్చిన దైవజనుడు మరి విజయ్ కుమార్ గారు ప్రార్థన చేస్తారు. మనం కేక్ కటింగ్ చేస్తాం.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, ఆశ్చర్యకరుడైన ప్రభా, మీకు స్తోత్రాలు వందనాలు తండ్రి. ఇంతవరకు ప్రభా కూడికను నీ నామ ఘనత కొరకు మీరు జరిగించినందులకై వందనాలు చెల్లించుకొనుచున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, మీ జీవము, మీ పునరుత్థాన శక్తి, మీ పునరుత్థాన బలము ప్రతి ఒక్కరిలో కార్యరూపం దాల్చి మీ జీవము చేత మేము దినదినము వృద్ధి కావడానికి మీరు కృప చూపిస్తా ఉన్నందులకై వందనాలు చెల్లించుకొనుచున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, ఈ విధముగా మీ జన్మదిన వేడుకలు జరుపుకొనడానికి, మీ వాక్యమును వితరణ చేపించుకోవడానికి, మిమ్మల్ని అనేకులకు పరిచయం చేయడానికి ఇచ్చినటువంటి అవకాశమును బట్టి మీకు స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఇదిగోనైనా మరి సంతోషకరముగా ఇదిగో తండ్రి, ఈ కేక్ కటింగ్ కూడా నీ నామ మహిమార్థమై జరిగిస్తూ ఉంటుండగా మీ పిల్లలను కూడా దీవించండి. చేరి వచ్చిన ప్రతి ఒక్కరి మీద ప్రభా నీ కనుదృష్టి నుంచి ఆకాశంలో నుంచి మీ దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తా ఉన్నాం. సమస్తమును నీ నామ మహిమార్థమై మీరు జరిగించుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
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 బోలో యేసు మహారాజుకి జై.
హల్లెలూయా.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని యొక్క త్రియేక నామమున దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 పాట పాడాలి, మెరీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అని ఎవరి కోసం?
పాడు.
ఎవరి కోసం నాకు రా.
ఏం పాట?
హ్యాపీ క్రిస్మస్ మెరీ క్రిస్మస్ అని పాడు. సర్లే, డిస్పాచ్ చేద్దాం. అందరికీ అడ్వా అందరికీ advance happy happy Christmas and happy new year. ఎందుకంటే ఆ టైమింగ్లో మేము దాదాపు అవుట్ ఆఫ్ బార్డర్లో ఉంటామేమని ముందుగానే మీ అందరికీ తెలియజేయడం అనేది.
ఇది పాడదాంలే, ఇది పాడదాంలే, చిన్నది అదొకటి. వద్దా?
సరే,
చింతలేతికి పాడదామా? చింతలేదిగా.
పాడు. పిల్లలు ముందుకు వస్తారు రండి. భాగ్యరాజ్, ఈ కేక్ అంతా చిన్నపిల్లలకే.
చింతలేదిక యేసు బుట్టెను వింతగను బేత్లెహేమందున.